Welcome to One Nation Telugu News. T D P, Janasena, బీజేపీల కూటమి బలపరిచిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, పాడేరు ఎమ్మెల్యే అభ్యర్థి గెడ్డి ఈశ్వర్లను గెలిపించుకోవడంతో పాటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితేనే రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధికి నోచుకుంటుందని టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు రీమల ఆనంద్ అన్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూటమి అభ్యర్థుల విజయానికై పార్టీ శ్రేణులతో కలిసి ఆయన మంగళవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు.
వాళ్ళేమో మీ ఇంట్లో అదే ఇంట్లో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉన్నారా? ఒకవేళ వాళ్ళు ఉంటే మనిషికి పదిహేను వందలు పది ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ బండలు ఇస్తారు ఫ్రీగా. ఇంతకుముందు ఎప్పుడైనా ఇచ్చారా? మరి ఈ ప్రభుత్వం వస్తే ఇస్తుంది. ఆ తర్వాత ఆడవాళ్ళు, ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారా? ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే మన జిల్లాలో ఏ పని ఉన్నా ఫ్రీగా వెళ్ళచ్చు, తిరిగి రావచ్చు ఫ్రీగా, రూపాయి కట్ట అవసరం లేదు. అదే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి పింఛన్ రాని వాళ్ళకి పదిహేను వందలు ఇస్తారు నెలకి. మీరు చేయవలసిన పని ఏంటంటే మా గెలిపించుకోవాలి మనం ఖచ్చితంగా. రెండు గెలి
నాన్నగారు, మీ పెన్షన్ వస్తుందా? వస్తుందా? ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్. గత సంవత్సరంలో, గతం నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది.
ఒక్కోసారి
ఒకేసారి పెంచి నీకు నాలుగు వేల రూపాయలు ఇస్తుంది.
వచ్చే నెల జూన్కి
నెల నెలకి
ఓకేనా? చంద్రబాబు నాయుడు గారికి ఒక ఓటు వేయాలి, కల కమల పువ్వు గుర్తుకు ఒక ఓటు వేయాలి. ఓకేనా?
మొత్తం రెండు ఓట్లు.
సైకిల్కి కోమలానికి.
సైకిల్ గుర్తుకు ఒకటి, కమలం పువ్వు గుర్తుకు ఒకటి. ఎవరు వాలంటీర్లు బోలంత మంది వస్తారు. వీరు రేపు కనిపించారు వాలంటీర్లు, మేమే ఉంటాం, మా ప్రభుత్వం వస్తుంది. ఈ వాలంటీర్లు ఎక్కడ కనబడ, వాలంటీర్లు చెప్పిన మాట వినకండి. ఒక ఓటు అమ్మా ఇస్తారు. ప్రతి ఓటు కూడా మీరు నొక్కి కీయమని దాకా నొక్కాలి, లేకపోతే పడదు ఓటు. ఓకేనా? అలా చేసి గిడ్డీశ్వర మేడం గారికి, కొత్తపల్లి గీత గారిని గెలిపించాలి. ఓకేనమ్మా?
కోటి.
సరే లేదు కదా. మీ పిల్లలు స్కూల్కి ఎంతమంది వెళ్తున్నారమ్మా?
పూర్ణచంద్రరావు సార్.
పిల్లలు ఎవరు కూడా ఎవరు చదువుకోలేదా? సరే, చిన్నవారున్నారా?
అవును
సరే అమ్మ, నీకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తుంది. గత ప్రభుత్వం ఎవరు కూడా నీకు డబ్బులు ఏమైనా ఇచ్చారా? ఏమి ఎవరు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత ప్రతి నెల వచ్చే నెల నుంచి పదిహేను వందల రూపాయలు వస్తాయి. ఓకేనా? నీకు బస్సు ఫ్రీ. ఈ పాడేరు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినా సరే బస్సు ఫ్రీ. ఓకేనా? నీకు బాబు కావాలి నీకు వర్తిస్తుంది.
ఈ వీధి కొట్టు లేదు.
నీకు అమ్మ ఒడి కింద నీకు డబ్బులు వస్తున్నాయి ఇప్పటి వరకు వస్తున్నాయి.
మనం వెళ్ళింది అటే కొట్లు ఇటు లేవు.
కానీ ఇప్పుడు అప్పుడు అమ్మ ఒడి పదమూడు వేలు ఇచ్చేవారు, ఇప్పుడు పదిహేను వేలు వస్తుంది. ఆధార్ కార్డు ఎక్కడ మార్చేవచ్చు?
నిన్న అంతర్లో.
అంతర్లో ఒకటి కాదు, కింది కాడ కూడా చూడ, మన కింద గొడ్డు లాంటి భయపడేదా, దాని కింద పక్క ఇంటికి వెళ్ళాను నేను. అక్కడ వెళ్తే ఇద్దరు బుడ్డు ఇద్దరు ఉన్నారు. వారికంటే మొన్న పింఛన్ డబ్బులు కూడా ఇవ్వలేదట. అది దగ్గర అక్కడ తీసుకొని వస్తే ఇస్తామని, అది లేగలేకపోతున్నారు అది.
వంటలం చిట్టన్న ఈ వీధి కూడా పేరు రాయి, మనకు గుర్తుండాలి కదా. అది అంతర్లో పెట్టి ఇది వీధి రాయి.